అందరికి బీపీ లేదు సెటప్. ఓకేనా? అయిపోయిందా?
లో మహిళగా పేరు
రైట్.
ఓకే.
Shiva sir. Okay. అందరి బాగా మంచిగా ఆడి, మంచిగా జాతీయ స్థాయిలో మంచిగా నిలబడి మన పోరుమామిళ్ల ప్రాంతం, మన దేశ ఖ్యాతిని నిలబెట్టాలని మనస్ఫూర్తిగా
మీ కుటుంబం వెనుక భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఉంటుంది, మేమంతా ఉంటాం.
ఓకే.
మోహన్ రెడ్డి రా, ఇటు రా.
సరే, ఉండు, ఉండు.
వాళ్ళు విలేకరులు ఇబ్బంది పడతారు.
ఈ అమ్మాయి ఈ స్థానంలో ఉండి దేశంలో స్థాయిగా ఉంటుందని మేము
ఆడ వీడియోకి రాలేదంటారు.
అవునా, రాలేదా? బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్త మేడము కూతురు ఒక రాష్ట్రీయంగా దేశవ్యాప్తంగా నేషనల్ ప్లేయర్లో ఎన్నిక కావడం సంతోషదాయకం. అందులో నేను టీచర్ను, నాకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇట్లాంటివి చాలా ప్రోత్సహించేది మాకు అలవాటు. అందుకని అట్లాంటి అమ్మాయిని మనము ప్రోత్సహిస్తే ఆమెకు ధైర్యం వస్తుంది. ఈ రాష్ట్రమే కాకుండా ఈ దేశంలో ఒక పేరు ప్రతిష్టలు వచ్చేదానికి ప్రయత్నాలు జరిగేదానికి వీలుంటుంది. ఒక ఖ్యాతిని సంపాదించేదానికి ఒక అవకాశం ఉంది. అట్లా ప్రోత్సహిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
రోజు ఈ సభను ఉద్దేశించుకొని చెప్పడానికి ముఖ్య కారకం ఏంటంటే, ఒక మైనార్టీ మహిళగా అయ్యి నేను కడప జిల్లాకి జిల్లా స్థాయిలో ఉండి పార్టీ తరఫున నిలబడి 2-3 సంవత్సరాల నుంచి పార్టీలో ఫుల్ టైమ్గా నేను తిరుగుతున్నాను.
ప్రతి ఒక్క వెనక నుంచి ముందు నుంచి అనరాని మాటలన్నా కానీ మైనార్టీగా నిలబడి బీజేపీలో ఉండి కూడా ఈరోజు ఈ స్థాయి వరకు నా కూతుర్ని తీసుకొచ్చినందుకు, నేను వెనకపడిన ఎన్ని అవమానాలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని మాటలు అనేటివి ప్రతి ఒక్కరికి నాలాంటి ఒక మహిళ ఇంకా ముందుకు రావాలనే దానికోసం ఉద్దేశం కోసం తెలియాలనే కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పోరుమామిళ్లలో నేను బీజేపీలో నిలబడినానని ప్రతి ఒక్కరు అవమానించిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. కానీ ఈరోజు నేను బీజేపీలో చేరినందుకు ఏమి సాధించాననేది చూపించేదానికోసమే మీ అందరికీ ఈరోజు పిలవడం జరిగింది. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈరోజు రాష్ట్ర కమ్యూనిటీలో నేను నా పేరుని అనేది ఎంచుకోవడం జరిగింది మైనార్టీ పరంగా. ఈరోజు నేను అంతవరకు వెళ్ళినా కానీ నాకేమి గుర్తింపు వచ్చింది అనేది అంటే నా యొక్క కుమార్తె. ఇంకొకటి, స్పోర్ట్స్లో అవగాహన లేదు అనడం కాదు. గత సంవత్సరం కూడా మీరే పేపర్కి వేయడం జరిగింది. అంతకుముందు కూడా పూజా ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళే స్కూల్కి యావజీవనం కూడా వేయడం జరిగింది. కడప నుంచి కూడా, కడప జిల్లా నుంచి అశోక్ నుంచి ఆడడం జరిగింది ఓపెన్ సైట్లో. కడప నుంచి మళ్ళీ రాజమండ్రి హెచ్జిఎఫ్ ఆడడం జరిగింది. అక్కడ రజత పతకం సాధించడం జరిగింది. తర్వాత వచ్చేసి పాప ఓపెన్ సైట్లో నేషనల్ ఆడడం జరిగింది. ఇప్పుడు పాప దానికి మించి ఇది బేసిక్కే. మన కడపలో ఓన్లీ ఒక అకాడమీ ఉంది. ప్రొద్దుటూరులో ఒకటి ఉంది, కడపలో ఒకటి ఉంది. కడపలో అనేది మనకు మంచి కోచ్లు లేరు. నేను ఇక్కడ మొత్తం తిరిగాను అనమాట, చూశాను. స్పోర్ట్స్ పరంగా మనకు ఎక్కువగా సపోర్టింగ్ అనేది లేదు. ఇక్కడున్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో సపోర్టింగ్ స్పోర్ట్స్కి చాలా తక్కువ ఉంది. దానికి మించి పై స్థాయికి మనము వాళ్ళకి ఉద్దేశపూర్వకం కాదు, వాళ్ళ మనసులో ఉండేది, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటికి తీయాలని మనం చదివిస్తున్నాం. ఇది కాదు మనకు కావాల్సింది. వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటికి తీయాలంటే వాళ్ళకి సమర్థవంతంగా ఉండే ఒక అకాడమీ అనేది ఎంచుకోవాలని నేను కడప నుంచి విజయవాడకి పాపను షిఫ్ట్ చేయడం జరిగింది. పూజా ఇంటర్నేషనల్ స్కూల్లో 6th నుంచి పాప 8th వరకు చదవడం జరిగింది. 9thకి విజయవాడ ఇండియన్ షూటింగ్ అకాడమీ, సుబ్రహ్మణ్యం సారు, ఆయన అకాడమీ నుంచి నేషనల్కి ఆడిన అని ఎంతోమంది ఉండరు, ఇంటర్నేషనల్ ఆడిన పిల్లలు కూడా ఉండరు. ఇప్పుడు కూడా నేషనల్కి 20 మంది పిల్లలు ఎన్నికైనారు. ఆయన ఎక్స్ ఆర్మీ సుబ్రహ్మణ్యం సార్. మనకు ఆయన విజయవాడలో ఉన్న అకాడమీ గుంటూరులో, విజయవాడలో ఉంది, తాడిగడపలో. ఆయన కృష్ణా డిస్టిక్ నుంచి నా కూతురికి ఆడిచ్చారు. మొదటి స్థాయిలో హెచ్జిఎఫ్కి కృష్ణా డిస్టిక్ నుంచి మొదటి స్థాయిలో ఈరోజు నియామకమైంది. హెచ్జిఎఫ్ రేపు 24కి హెచ్జిఎఫ్ ఆడుతుంది. దేంట్లో? ఓపెన్ సైట్ కాదు, పీప్ సైట్లో. బేసిక్ నుంచి కింది స్థాయి నుంచి పై స్థాయికి వెపన్స్లలో డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. ఓపెన్ సైట్ అనేది మన జిల్లా లాగా, పీప్ సైట్ అనేది మన రాష్ట్రం లాగా, పీప్ సైట్ నుంచి మళ్ళీ ఇంకొక లెవెల్ అనేది అది మన దేశ స్థాయి లాగా. అలా గేమ్స్లో కూడా వన్ బై వన్ అనేటివి ఉంటాయి. దానికి మించింది నేను తీసుకెళ్ళాను. ఈరోజు తను జాతీయ స్థాయికి ఎన్ఆర్ఐ తెలంగాణలో ఆడింది. తెలంగాణ, ఆంధ్ర రెండిటి కలిపి ఒకటే అసోసియేషన్ ఉండేది, మనకు డివైడ్ చేయలేదు. మన ఆంధ్ర తెలంగాణ విభజించిన తర్వాత ఒకటే మనకు అసోసియేషన్ తెలంగాణలోనే ఉంది ఇప్పటికి కూడా.
మన ఆంధ్రాకి ఇంకా ఇవ్వలేదు, సపరేట్ చేయలేదు. సో ఎన్ఆర్ఐ అనేది అక్కడే జరిగింది. దీనికి గాను మన అసోసియేషన్ అనేది అక్కడే ఉంది. ఎన్ఆర్ఐ ఆడింది పాప, ఫస్ట్ అటెంప్ట్లోనే సెలెక్ట్ అయింది. అక్కడి నుంచి సౌత్ జోన్ వెళ్ళింది. తిరుచికి నేనే తీసుకెళ్ళాను. తిరుచిలో కూడా పాప ఆడింది. అక్కడ కూడా జాతీయ స్థాయికి సెలెక్ట్ అయింది. అక్కడి నుంచి ఫ్రీ నేషనల్కి భూపాల్ నేనే తీసుకెళ్ళాను. భూపాల్లో ఆడిపించాను. అక్కడి నుంచి ఈరోజు జాతీయ స్థాయికి ఎన్నికైంది. నాకు కూడా తెలియదు, పేపర్లో వచ్చేంత వరకు కూడా నేను కూడా చూడలేదు.
నా పేరు సుహానా. నేను పోరుమామిళ్ల నుంచి, కడప జిల్లా నుంచి ఇక్కడ పుట్టి పెరిగాను. నేను మొదట శ్రీ చైతన్య అనే స్కూల్లో 5వ తరగతి వరకు చదివాను నార్మల్గా. దాని తర్వాత 6వ తరగతి హాస్టల్లో వేయాలని మా అమ్మ నాన్న తల్లిదండ్రుల వల్ల హాస్టల్కి వెళ్ళాను. అక్కడ హాస్టల్లో పూజా స్కూల్, పురిటూరు పూజా స్కూల్. అక్కడ మా అమ్మ చేర్పించింది, మా అమ్మ నాన్న. అక్కడ షూటింగ్ జరుగుతాయని కొందరు కోచ్లు వచ్చి పెట్టారు అక్కడ షూటింగ్ అని ప్రిన్సిపల్. దానివల్ల నేను కూడా అక్కడికి వెళ్ళాలి, నేర్చుకోవాలనే ఆశతో మా అమ్మని అడిగాను. అడిగితే సరే నీ ఇష్టం అని, నీ ఇష్టం అని తల్లిదండ్రులు అన్నారు. దాని తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి నేను ఫస్ట్ ఫస్ట్ ఆడింది డిస్టిక్ పురిటూరు క్లబ్లో, ఇక్కడ విజయవాడ క్లబ్లో, పురిటూరు క్లబ్లో, అక్కడ జార్జ్ క్లబ్లో ఆడాను. దాని తర్వాత నా ఫస్ట్ స్టేట్ మీట్ వచ్చేసి ఎస్జిఎఫ్ రాజమండ్రి. మొదటిలోనే బ్రాంజ్ మెడల్ కొట్టి డిసెంబర్ 31 రాత్రిన బ్రాంజ్ మెడల్ వచ్చిందని అన్నారు వాళ్ళు అక్కడ. అంటే దాని తర్వాత నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. నేషనల్స్ ఢిల్లీలో ఆడాను. దాని తర్వాత అలా అలా ఆడుకుంటూ 2-3 సంవత్సరాల తర్వాత ఇక్కడ విజయవాడలో సెలెక్ట్ అయ్యా. విజయవాడలో ఇంకా మంచి కోచ్ దొరకాలని షిఫ్ట్ అయ్యాము 1 ఇయర్ క్రితం. దాన్ని అక్కడ పీప్ సైడ్లో వచ్చాను. పీప్ సైడ్లో మొదటి గేమ్ ఆడింది ఇక్కడ తెన్కాసి కేరళ. దాని తర్వాత నా రెండో గేమ్ వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ. తెలంగాణకి ఆంధ్రకి జరిగే పోటీలలో ఆడాను. ఆడినప్పుడు సెలెక్ట్ అయ్యాను సౌత్ జోన్కి. అక్కడ నుంచి తిరుచి నుంచి ఇంకా తిరుచిలో కూడా ఆడాను సౌత్ జోన్. దాని తర్వాత ప్రీ నేషనల్ ఆడాను భోపాల్లో. అక్కడ నుంచి ఇప్పుడు నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. దీంతో ఇంకా నేను ఇంకా బాగా ఆడాలి, గోల్డ్ మెడల్ పథకం సాధించాలి, నా వల్ల ఇంకా చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళని అందరినీ పైకి రావాలని కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా?
కాదు.